హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నమస్కారం చేస్తున్నా. ఈరోజైతే నేను చాలా టేస్టీగా ఉండేటట్లుగా, నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోయేటట్టుగా మృదువుగా ఉండే చక్రాలను అయితే నేను చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చక్రాలంటే చాలామంది గట్టిగా ఉంటాయని భయపడతారేమో, నేను చేసేది మాత్రం చాలా గుల్లగా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. మరి నేను ఎలా చేస్తానో చూసేసే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది, హైప్ అయితే చేయండి. హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి వీడియోకి. ముందైతే మాత్రం అండి పచ్చిశనగపప్పు మినపప్పు రెండు కలిపేసి ఇలాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలండి. నేనైతే బియ్యము చక్కగా కడిగేసి ఆరపోసుకొని మర పట్టించుకొచ్చాను. పొడి పొడిలాడుతా పిండి అయితే మెత్తగా పట్టించేసేసాను. దాంట్లోనే ఈ పచ్చిశనగపప్పు మినపప్పు కూడా వేపాను కదండి, ఆ పిండి కూడా సపరేట్గా మిల్లులో పట్టించుకొచ్చానండి. పిండి మాత్రం మెత్తగా పట్టించుకోవాలి, టేస్ట్ మాత్రం అంత బాగుంటాయండి. మనం స్వీట్ షాప్లో అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం. కొన్ని అయితే ఉప్పు ఎక్కువ, కారం కారం ఎక్కువ, గట్టిగా ఉన్నాయి, బాగోలేదు, ఆయిల్ బాగాలేదు, టేస్ట్ లేవు అని అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మన ఇంట్లో మన చేత్తో చక్రాలు చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే ఇష్టంగా తింటారండి. బియ్య పిండిలో నేను పచ్చిశనగపప్పు మినప్పప్పు కూడా వేసేసి నా పిండి ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకున్నా. ఇది ఎలా కొలత అనుకుంటారేమో మీరు. బియ్య పిండి రెండు గ్లాసులు తీసుకుంటే పచ్చిశనగపప్పు మినపప్పు అయితే ఒక గ్లాస్ వచ్చేటట్టుగా చూసుకోండి ఏదైనా కొలతకొచ్చి. ఇప్పుడైతే వాము వేసానండి, నీట్గా క్లీన్ చేసేసుకున్న వామునైతే యాడ్ చేశాను నేను. కారాన్ని వేస్తున్నాను. ఈ కారం ఉప్పు కారం అంటే మనం ఎంత టేస్ట్గా తింటామో, ఎట్లా రుచిగా తినగలుగుతామో దానికి తగ్గట్టుగా మనం ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. మేమైతే మరీ కారం ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదండి, అలా తింటామన్నమాట. అందుకని నేనైతే మా టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారాలని యాడ్ చేస్తున్నా. మళ్ళీ చెప్పాను కదా, బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే పచ్చిశనగపప్పు మినప్పప్పు హాఫ్ గ్లాస్ వచ్చేటట్టుగా మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటారో అంత క్వాంటిటీతో మీరైతే పిండి పట్టించుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఆయిల్ వేస్తున్నానండి నేను. మీ దగ్గర ఉంటే వెన్నపూస వేసుకోండి, ఇంకా బాగుంటాయి. వెన్నపూస కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ని వేసాను కొంచెం. ఈ పిండి అంతా కలిసేటట్టుగా కలుపుతున్నాను. మొత్తం కూడా ఉప్పు కారం ఈ వాము అన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుతున్నా ఒకసారి. దానిలోనే నేను కొంచెం నువ్వుల్ని యాడ్ చేస్తున్నానండి. చక్రాల్లోకైనా చెక్కల్లోకైనా కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేసుకుంటే ఆ రుచి వేరేగా ఉంటుందన్నమాట, కమ్మగా ఉంటాయి ఈ టేస్ట్. అందుకని కొంచెం అయితే నేను నువ్వుల్ని వేసాను.
అంతా కూడా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటా మనం చక్రాల గిద్దల్లో ఒత్తుకోవటానికి చక్రం వచ్చేటట్టుగా పిండినైతే తడుపుకోవాలండి. మొత్తం కలుపుకోవాలి. కొంచెం మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. పిండి అయితే మాత్రం తడి పొడిగా పొడి పొడిలాడతా అట్లా కలుపుకోవద్దు. పిండి మొత్తం కూడా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో చక్రాలు అంత బాగా వస్తాయి అన్నమాట. మినప్పప్పు వేయటం వల్ల ఏంటంటే గుల్ల వస్తుందండి. శనగపిండి వేయటం వల్ల ఏంటంటే మెత్తదనం ఉంటుందన్నమాట. అందుకని గుల్ల వచ్చి చక్కగా మెత్తగా ఉండాలి. మనం తింటున్నప్పుడు బాగా టేస్ట్గా ఉండాలంటే పిండి మాత్రం మినపప్పు పచ్చిశనగపప్పు రెండు కలిపి వేయించుకొని అది కూడా పిండి పట్టించుకొని అది కూడా కలుపుకొని పట్టుకోండి, చేసుకోండి, అప్పుడు బాగుంటాయి. నాకైతే కొంచెం ఉప్పు కారం చూశానండి. కొద్దిగా అయితే కారం తగ్గింది, కొంచెం ఉప్పు కూడా తగ్గింది. అందుకని కొంచెం ఉప్పు కారం కూడా మళ్ళీ యాడ్ చేస్తున్నా. మనం స్వీట్ షాప్లో ఎన్ని తెచ్చుకున్నా కూడా ఇట్లా ఇట్టే అయిపోతాయండి. ఊరికే డబ్బులు ఎక్కువ పెడతాము, కాకపోతే మనకి టేస్ట్గా ఉండవు అన్నమాట. మన ఇంట్లో మనం చేసుకున్నాం అనుకోండి, ఆ కమ్మదనమే వేరేగా ఉంటుంది. ఒక వారం పది రోజులు తిన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేసి ఇట్లా డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు గబాల నన్ను గిన్నెలో వేసేసిస్తే వాళ్ళే తింటూ ఉంటారండి. చాలా ఇష్టంగా ఉంటాయి. పప్పు కానీ చారు కానీ ఏదైనా చేసుకున్నప్పుడు, రసం కానీ పెట్టుకున్నప్పుడు కూడా నంచుకోవడానికి కూడా బాగుంటాయి ఈ చక్రాలు. నేనైతే పిండి బాగా స్మూత్గా కలిపేశాను కదా. కలిపిన తర్వాత బాండీలో నూనె పెట్టేసుకున్నా. పెట్టేసుకొని చక్రాల గిద్దల్లో అయితే ముందుగా పిండి అయితే పెట్టేస్తున్నానండి. ఇవి మామూలుగా ఒత్తే గిద్దలండి ఇవి. ఇప్పుడైతే మిషన్ లాగా ఇట్లాగా ప్రెస్ చేస్తుంటే పడుతున్నాయి కదా, అలా కాకుండా నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. బాండీ పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసేస్తున్నాను నేను. చాలాసార్లు స్వీట్ షాప్ నుంచి మా ఆయన అప్పుడప్పుడు అప్పుడు ఎప్పుడన్నా ఏమి తినకపోతే, తినబుద్ధి కాకపోతే తీసుకొస్తారు పాపం. తెచ్చినప్పుడు ఏంటంటే ఏ ఈ బాగాలేదు, ఈ టేస్ట్ లేవు అనుకుంటూ ఉంటారనమాట. నేను చాలా వరకు సాధ్యమైనంత వరకు ఇంట్లోనే ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటా. ఎప్పుడన్నా వీలు కుదరకపోతే తెచ్చుకుంటే అవి టేస్టే ఉండవండి, బాగుండవు. నూనె పోసాను కదా, నూనె పోసిన తర్వాత ఇప్పుడు మనం చక్రాలు దేవుకోవటానికి కానీ ఒక రెండు గిన్నె గరిటెలు అయితే తీసేసుకున్నా. దాంట్లోకి ఒక ప్లేట్ లాంటిది కానీ బేషన్ కానీ తెచ్చుకున్న పెట్టుకున్నాం అనుకోండి, మనం చక్రం తీసిన వెంటనే దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. నూనె ఏదన్నా ఉందనుకోండి దాంట్లో కారిపోతుంది అనమాట. అందుకని ఎప్పుడైనా మనం పిండి వంటలు చేసేటప్పుడు దానికి ప్రిపరేషన్గా కరెక్ట్గా అన్నీ సెట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా చేసేసుకోగలుగుతాం. నేనైతే ఫస్ట్ది అయితే వేసేసానండి, చక్రం ఒత్తేసేసాను. చూసారుగా ఎంత బాగా పడిందో. ఇక అంతే, మొదలు పెట్టాము అంటే మాత్రం ఈజీగా అయిపోతుందన్నమాట. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కదా, చూసినప్పుడు మరి లైక్స్ అయితే చేయండి. ఎందుకంటే నేను అనేక రకాలుగా ఏదో ఒకటి చెప్తూ ఉన్నాను, మంచి చెడు అనేది.
సాంగ్స్ ఏమన్నా ఫ్లవర్స్ కానీ ఏమైనా నాకు నచ్చినవి కంటికి ఇంపుగా ఉన్నాయి ఏమైనా పెడుతున్నా, మరి వంటలు కూడా చేసి చూపిస్తున్నా. ఎన్నో రకాలుగా నేను అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. నా ఛానల్ ఇంకా గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరైతే వీడియో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ చేయండి. హైప్ చేస్తే నా పా నా వీడియోస్ అనేది వేరే వాళ్ళకి షేర్ అవుతాయండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ చక్రం అండి, చాలా గుల్లగా చక్కగా వచ్చింది. కలరు మరీ మాడిపోకుండా మరీ కాలకుండా అన్నట్టు కాకుండా చక్కగా మంచిగా మంచి కలర్ వచ్చేటట్టుగా కాల్చుకోవాలి. బాగా మాడిపోయినట్టుగా అయిపోయింది అనుకోండి ఎర్రగా, మళ్ళీ అవి చేదు వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా కలర్ కూడా చక్కగా వచ్చేటట్టు రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి చక్రాన్ని. ఇంకా ఏంటండి విశేషాలు? మీరు కూడా ఇలాగే చేసి పెట్టుకుంటూ ఉంటారా మరి మీ ఇళ్ళల్లో? మా ఇంట్లో అయితే మాత్రం నేను నాకు ఎప్పుడైనా చేయాలి అనిపిస్తే మాత్రం వెంటనే దానికి ప్రిపరేషన్ చక్కగా అంతా రెడీ చేసుకొని అప్పుడప్పుడు కొంచెం టైం పట్టినా సరే చేసి పెట్టాలి. ఇలా చేసి పెట్టాను అనుకోండి, ఈవినింగ్ టైంలో మా ఆయన వచ్చినప్పుడు కొంచెం టీ పెట్టించాను అనుకో, ఆ టీలో కాస్త వేసుకొని తింటారు. పొద్దున పూట కానీ ఏదైనా రసము పప్పు ఏదో పెట్టుకున్నప్పుడు కొంచెం నంచుకోవటానికి కానీ అలాగ ఉంటాయి అన్నమాట. ఇంకా ఎందుకంటే చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ స్నాక్స్ అంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. ఖాళీగా కూర్చున్నప్పుడు నాలుగింటప్పుడు మూడింటప్పుడు భోంచేసిన తర్వాత కాసేపు కూర్చున్నామనుకో ఏదన్నా తినాలనిపిస్తుంది. మనం ఇలా చేసి పెట్టుకున్నామనుకో ఏదో ఒకటి కొంచెం తీసుకొచ్చుకొని తినేసేసేయగలుగుతామన్నమాట. నాకేంటోనండి వంట అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా ఏ ఇంట్లో పనులు చక్కబెట్టుకుంటూ ఉంటా, చక్కగా వంట పనులు చేసేసుకుంటూ ఉంటా. ఈజీగా ఎవరిని అడగకుండా నాకు తెలిసినంతవరకు నేను చేసేసుకుంటానండి. చూసారుగా ఎంత బాగా వచ్చినాయో, చాలా టేస్ట్ కూడా అలాగే ఉన్నాయండి. మినపప్పు వేయటం వల్ల ఏంటంటే చక్రము ఇరిగిపోకుండా చక్కగా తుంపులు అవ్వకుండా మంచిగా వస్తుందన్నమాట. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే ప్రాసెస్లో మీ ఇళ్ళలో చేసుకోండి. చేసుకొని తిన్న తర్వాత నేను చెప్పినట్లుగా బాగుంటే మాత్రం చిన్న కామెంట్ అయితే చేయండి. చూసారుగా ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా అంతే ఇదిగా అంత బాగున్నాయండి. రుచి మాత్రం కూడా చాలా బాగున్నాయి. ఇరగకుండా దేనికి దానికి సపరేట్గా ఇట్లా వచ్చాయన్నమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.